ఒకటి, విక్రాంత్ రెడ్డి గారు ఇటీవల హైకోర్టులో ఆయనకి రిలీఫ్ వచ్చింది, యాంటిసిపేటరీ బెయిల్.
అవును.
మార్చి ఏడో తారీఖు ఆయనకి జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి గారి బెంచ్ అనమాట. Criminal petition number eight nine one two oblique two thousand twenty four. ఇందాకే డిబేట్కి వచ్చే ముందు ఆ జడ్జిమెంట్ కాపీ డౌన్లోడ్ చేసి చదివాను. ఏంటని ముప్పై ఎనిమిది పేజీలు జడ్జిమెంట్ కాపీ అండి. అసలు విక్రాంత్ రెడ్డి గారికి ఎలా బెయిల్ ఇచ్చారు అనే అంశాలు చూస్తే జడ్జి గారు పారాగ్రాఫ్ నెంబర్ ట్వంటీ త్రీలో ఏమి రాశారంటే, ఇప్పుడు మనం KV Rao గారు చెప్తున్న ఆర్గ్యుమెంట్ ఏంటి, మే రెండు వేల ఇరవైలో నన్ను వీళ్ళు ఫోన్ చేశారు, ఫోన్ చేసి బెదిరించారు, ఆ బెదిరిపోయి నేను ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు ఆర్గ్యుమెంట్. ఇప్పుడు ఎందుకు కేసు పెట్టావు అంటే, ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము నేను ధైర్యంగా వచ్చి కంప్లైంట్ చేయగలను. అప్పుడైతే కంప్లైంట్ చేయడం ధైర్యం సరిపోలేదు, ఎందుకంటే సంతానం శ్రీధర్ పీకేఎఫ్ శ్రీధర్ ఆడిట్ కంపెనీ పెట్టి వెయ్యి కోట్లు అన్నారు, మా వాళ్ళందరూ జైల్లో పెడతా అన్నారు, నేను భయపడిపోయానని చెప్పేసి అని అన్నారు. అదే విషయాన్ని ఆయన కోర్టు కూడా ఇచ్చారు. సో జడ్జిమెంట్ కాపీలో పారాగ్రాఫ్ ట్వంటీ త్రీలో ఏమన్నారంటే జడ్జి గారు, this argument cannot be accepted for the reason that the de facto complainant is also on the top is also one of the top notch business person, and if he is threatened there is no reason as to why he has not filed any private complaint before court. There is absolutely no explanation for the same.
Yes.
Justice Srinivas Reddy గారు ఏమంటున్నారంటే, నువ్వు చిన్నపిల్లడే కాదు కదా, నువ్వు టాప్ నాచ్ బిజినెస్ పర్సన్వి, ఆయన బెదిరించేస్తే నువ్వు భయపడ భయపడకూడదు, నువ్వు కోర్టు అన్న ప్రైవేట్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు అని జడ్జి గారు తన యొక్క జడ్జిమెంట్లు అంటున్నారు. అలాగే పారాగ్రాఫ్ నెంబర్ ట్వంటీలో ఏమన్నారంటే, యాక్చువల్ గా KV Rao గారు తన వేసినటువంటి తన కౌన్సిల్ ఇచ్చిన వాదనలు ఏమన్నారంటే, సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు పోలీసులకి వాళ్ళు ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రాథమిక దర్యాప్తు మొదలుపెట్టారు. మొదలుపెట్టి కొంత ముందుకెళ్ళాక నేను డిసెంబర్ రెండు రెండు వేల డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగులో ఎఫ్ఐఆర్ నమోదు చేశాను అని ఆయన వాళ్ళ కౌన్సిల్ ద్వారా వాదనలు పేపర్ సబ్మిట్ చేశారు. దానికి జడ్జి గారు ఏమన్నారంటే, prior to December two two thousand twenty four no complaint was pending with the police. It is not known as to how the police could conduct a criminal investigation without without there being any complaint. This throws any amount of doubt with regard to the way the investigation is carried out by police అంటున్నారు. జడ్జి గారు ఏమన్నారంటే, అసలు కంప్లైంట్ లేకుండా కంప్లైంట్ డిసెంబర్ రెండో తారీఖు ఇస్తే నువ్వు సెప్టెంబర్ లోనే ఇన్వెస్టిగేషన్ చేశారు, నువ్వే చెప్తున్నావు, నువ్వు కంప్లైంట్ ఇవ్వకుండా పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఎలా చేశారు అసలు, అంటే పోలీసులు ఏ రకంగా ఇన్వెస్టిగేషన్ చేశారో మాకు అర్థమవుతుంది అన్నారు.
అంతే కదా,
నేను ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, పోలీసులు కానీ లేకపోతే ప్రభుత్వ తరపు వాదనలు చేసేవాళ్ళు కానీ KV Rao గారు వాదనలు చేసే లాయర్ గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళు డాక్యుమెంటేషన్ చేసుకోవాలి. అంతేగాని అక్కడ ఉంది సామాన్యం కాదు. నిరంజన్ రెడ్డి గారు వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు, లేదా హరీష్ సాల్వే గారిని వీళ్ళందరూ తీసుకొస్తారు, ఏమన్నా ఎంత ఎంత డబ్బన్నా ఇవ్వగలరు వాళ్ళు, గంటకి ఎన్ని లక్షలన్నా ఇవ్వగలరు.
అంతే కదా.
సో మనం కేసు ఎన్నన్నా పెట్టుకున్నా రేపు రేపు కేసు కోర్టులో నిలబడాలి, రేపు కోర్టు నిలబడాలి.
ముందే ముందే ఇందులో ఏ టూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ముందే ఇందులో ఏ టూ ఉన్నారు.
నిలబడాలి అంటే మీరే వాళ్ళకి అన్ని సమర్పించేసుకుంటే దొంగవాదనలతో ఏ తేలిపోతాయి.
అవును.
సో సో ఇప్పటికన్నా సరే జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా మీ యొక్క ఆర్గ్యుమెంట్స్ ప్రిపేర్ చేసుకొని మనం వాళ్ళకి హ్యాపీగా వాళ్ళకి దొరకబడిపోకుండా జాగ్రత్తగా ప్రిపేర్ చేసి చేయండి. అలాగే పక్కా ఆధారాలు తీసుకోవాలి. ఇప్పుడు ఆధారాలు ఉన్నాయా లేవా డౌట్. ఇప్పుడు జడ్జి గారి ఇచ్చిన జడ్జిమెంట్ లో ఎక్కడ ముప్పై ఎనిమిది పేజీల్లో పక్కగా ఆధారాలు ఉంటే అట్లా విక్రాంత్ రెడ్డికి యాంటిసిపేటరీ బెయిల్ ఎందుకు ఇస్తారు?
అంతే కదా,
బెయిల్ లేవు. సో ఇప్పుడు కన్నా సరే రేపు విచారణ చేస్తారు, ఏం చేస్తారు చేసి పక్కా ఆధారాలు తీసుకొని ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఎలా అవుతుందంటే పబ్లిక్ ఎలా అవుతుందంటే ఈయన ఈయన అమ్మేసుకున్నాడు, మళ్ళీ వెనక రాబట్టుకుంటాకే తన ప్రభుత్వం కాబట్టి అడ్డం పెట్టుకుని బెదిరించి వాళ్ళు బెదిరించి కోర్టు మళ్ళీ ఈయన హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాడు. రేపు ఎప్పుడన్నా పదిహేను పదిహేను వైసీపీ గవర్నమెంట్ వచ్చుకోని వచ్చిందనుకోండి, మళ్ళీ వాళ్ళు మళ్ళీ బెదిరించి మళ్ళీ వీళ్ళు లాక్కుంటారు. ఇంతేనా, వాళ్ళు లాక్కుంటాం వీళ్ళు లాక్కుంటాం, ఇదే సరిపోతా ఉంటది. దీని మీద చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళాలని చెప్పి మీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తానండి.